మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Shraddha Bhakti channel. ప్రేక్షకులు ఒక విషయాన్ని గమనించుకోండి, ఇది మన ఛానల్, తప్పకుండా కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన ఛానల్లో కొంచెము వీడియోస్ డిలే అవుతూ ఉన్నవి, అయినప్పటికీ కూడా మీరు అర్థం చేసుకొని ఓపికగా ఉండండి. రేపటి కాలంలో తప్పకుండా కూడా మంచి మంచి వీడియోస్ కేవలం మన ఛానల్లోనే చేయడం జరుగుతుంది. చక్కగా గ్రీన్ మ్యాట్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ మంచిగా కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు కాస్త కొత్త కొత్త కనుక మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ శనివారం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ తప్పులు చేయకండి. మరి శనివారం ఎందుకు అంటే ఏలినాటి శని కావచ్చును, అర్ధాష్టమ శని కావచ్చును, అష్టమ శని కావచ్చును, ఇలా జాతక దోషాలలో ఉండేటువంటి వారు తెలిసి తెలియకుండా ఇప్పుడు కర్కాటక రాశి, ఈ మిథున రాశి, సింహరాశి, ఈ యొక్క వృశ్చికము, అదేవిధంగా మనకు మకరము, కుంభము, మీనము, ఇట్లా ఈ రాశుల వారు ఈ శనివారాలు అంటే ఏ రాశుల వారైనా వీరు వారని కాదు, శనివారం రోజు మీరు ఈ యొక్క తప్పులు చేయకుండా ఉంటే మీకు కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణము ఉండదు అని చెప్పడం జరుగుతుంది. మరి అది ఎందుకు అంటే శనివారము శనిగ్రహము శనైశ్వరుడు ఈ యొక్క శనివారానికి అధిపతి కనుక మరి తనకు ఇష్టం లేని పనులు మీరు చేసి మీ ఇష్టానికి తను మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి విధంగా, ఆగ్రహించేటువంటి విధంగా చేసుకోకండి. దయచేసి ఒక్కరోజు కాస్త ఓపికగా ఉండండి. విన్నారా? శనివారం రోజు ఒక్కరోజు ఈ మన వెంకటేశ్వర స్వామికి కానీ లేదా శని భగవానునికి కానీ చెప్పకండి నేను ఇది అది అని చెప్పి మనసులో అనుకొని జస్ట్ మీరు విడిచిపెట్టండి అంతే. ఏదో నేను శనిగ్రహం వద్దకే వెళ్ళి నేను అక్షింతలో నీళ్ళే విడిచిపెట్టాలి, నేను అప్పుడే నేను ఒక పొద్దున స్వీకరిస్తాననేది కాదు. మనస్సులో మీరు సంకల్పించుకోండి, తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. మరి ఏమిటి అంటే శనివారము మద్యం సేవించకూడదు అని చెప్పడం జరుగుతున్నది. మద్యం సేవిస్తే ఏలినాటి శని దోషాలు ఇంకా ఎక్కువ, అంటే ఈ దోషాలలో ఉండేటువంటి వారికి ఇంకా ఎక్కువ తీవ్ర ప్రభావాలు చూపెడతాయి. ఒక ఏలినాటి శనే కాదు, అర్ధాష్టమ శని కానీ అష్టమ శని కానీ, విన్నారా? కనుక కాస్త జాగ్రత్తగా ఉండండి. శనివారం నాడు తూర్పు, దక్షిణం, ఈశాన్యం దిశలలో ప్రయాణించకూడదు అని చెప్పడం జరుగుతున్నది ఇక్కడ. అంటే వృత్తి నిమిత్తము తప్పకుండా మీరు వెళ్ళండి, వెళ్ళకూడదని నేను చెప్పడం లేదు. మీరే వృత్తి బంద్ చేసి ఇంట్లో కూర్చోండి అని చెప్పి నేను చెప్పడం లేదు. కానీ ఆ రోజు నలుపు రంగు వస్త్రాలను ధరించకుండా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. విన్నారా?
అంటే మీరు ఏదన్నా వర్క్ పని మీద మీరు ఆ దిశలలో వెళ్ళండి. ఊరికే ఫ్రెండ్స్తో ఏదో మద్యం సేవించడానికో పార్టీస్కనో మీరు ప్రయాణం చేస్తే మాత్రము యాక్సిడెంట్స్కి గురి అయ్యేటువంటి అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నవి. అదైతే గుర్తుంచుకోండి. శనివారం నాడు దూర ప్రాంతాలకు వెళ్ళకూడదు. పురుషులు అత్తామామల ఇంటికి వెళ్ళకూడదు. అలా చేస్తే ఇరు కుటుంబాల మధ్య గొడవలు అయ్యేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఓకే, శనివారం నాడు ఎరుపు రంగు వస్త్రాలకు కానీ వస్తువులకు కానీ దూరంగా ఉండాలి. ఉన్నారా? ఎందుకంటే ఎరుపు రంగు వస్తువులు మనకు సూర్యుడు కుజునికి చెప్పడం జరుగుతూ ఉంటుంది కనుక ఈ యొక్క సూర్యునికి శనికి కానీ కుజ శనులు కానీ కుదరదు, పడదు. ఉన్నారా? శనివారం నాడు ఇంట్లో కందిపప్పు వండకూడదు అని చెప్పడం జరుగుతుంది. కందులకు అధిపతి కుజుడు కనుక శనివారం రోజు మీరు కుజునికి అధిపతి అయినటువంటి యొక్క కందులను వండుకొని ఒకవేళ కందిపప్పు కానీ లైక్ చేసుకొని తింటే కొంత హెల్త్ ఇష్యూస్ కానీ బద్ధకష్టంగా కానీ లేదా ఇంకా మరొకటైనా హెల్త్ ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. ఓకే, శనివారం నాడు రాత్రిపూట ఇంట్లో సాంబ్రాణి పొగ వేయడం వలన శని గ్రహం యొక్క అనుగ్రహము పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా చూసుకున్నట్టయితే వాస్తవానికి యొక్క శనైశ్వరుని యొక్క చెడు చూపు వలనే నెగిటివ్ ఎనర్జీ కానీ బ్లాక్ రెమెడీస్ కానీ ఇవన్నీ జరిగేటువంటి పరిస్థితి ఉంటాయి కనుక శనివారం రోజు తప్పకుండా కూడా ఇంట్లో సాంబ్రాణి వేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. శనివారం రోజు ఖచ్చితంగా కూడా కుదిరితే మన వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించండి. శనివారం రోజు కుదిరితే ఎక్కడైనా అన్నదానం ఉంటే అన్నదాన కార్యక్రమంలో సేవ చేసుకోండి. మీరు పని చేయండి, ఇక్కడ డబ్బులు ఇవ్వండి అని నేను చెప్పట్లేదు. సేవాభావంతో పని చేయండి. గుడి ఏదైనా దేవాలయం క్లోజ్ అయిన తర్వాత గుళ్ళో క్లీనింగ్ చేయండి, ఊడవండి, చక్కగా తుడవండి, నవగ్రహాలను శుభ్రం చేయండి. అన్నారా? శుభ్రం చేసి చక్కగా గంధము కుంకుమతో అలంకరించండి. ఇలా చేసుకుంటే ఏనాడు దోషాలు ఖచ్చితంగా మీకు అసలు మీ చెంతకు కూడా రావు. కనుక ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఏలనాటి శని దోషాలు కానీ అర్ధాష్టమ దోషాలు కానీ అష్టమ దోషాలు కానీ ఉన్నా కూడా ఎవరు కూడా బాధపడకుండా శనివారం రోజు పావు గంట హాఫ్ అన్ అవర్ దేవాలయంలో టయాన్ని స్పెండ్ చేయండి. చక్కగా మంచి వైట్ కలర్ టవల్స్ కానీ బ్లూ కలర్ టవల్స్ కానీ మంచిగా తీసుకొని నవగ్రహాలను చక్కగా శుభ్రంగా కడిగేసి చక్కగా ఆ యొక్క క్లాత్ పెట్టి మొత్తము నీట్గా కూడా తుడిచి గంధము కుంకుమ బొట్టు పెడితే ఎంతటి ఆనందం వేస్తుంది మీరే ఒకసారి ఊహించుకోండి. కనుక ఈ విధమైనటువంటి సేవ చేసుకోండి, మంచి ఫలితం మీకు అందుతుంది. మహాదేవ శ్రీనాథ్.